వీడియోని ఒకటి ప్రిపేర్ చేస్తున్నాం. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి కావాల్సిన పదార్థాలు, ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కలోంజీ అండి. కలోంజీ గురించి, కలోంజీలోని ఔషధ గుణాల గురించి మొన్న మీకు చెప్పాను కదా. ఇది జుట్టు నల్లగా కావడానికి బాగా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మిగతా అనారోగ్య సమస్యలకు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ వీడియో మనకి ప్రీవియస్ వీడియో ఉంది, చూడండి. ఇది జుట్టు సంరక్షణకు చాలా బాగా ఉపయోగపడుతుంది. జుట్టును నల్లగా చేయడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఇది చూసారు కదా, జెట్ బ్లాక్ కలర్లో ఉంటాయి, చిన్న నువ్వుల టైప్ ఉంటుంది. ఇది జుట్టు రాలడం సమస్య కూడా తగ్గిపోతుంది. తిరిగి జుట్టును మొలిపించేటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు ఇందులో ఉన్నాయి. మెయిన్ వచ్చేసి జుట్టును, తెల్ల జుట్టును నల్లగా మార్చేటువంటి అద్భుత గుణం ఈ కలోంజీలో ఉంది. ఇప్పుడు ఈ కలోంజీలను తీసుకోవాలి. ఈ కలోంజీలను నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను, చూసారు కదా. అదేవిధంగా భృంగరాజ్, భృంగరాజ్ అంటే గుంటగొరగ ఆకు అంటారండి. ఇది పల్లెటూరులో అయితే ఆకు దొరుకుతుంది. ఆకు దొరికితే ఆకు పేస్ట్ని వాడండి, లేకపోతే ఇలా పౌడర్ అన్ని ఆయుర్వేదం షాపులలో దొరుకుతుంది. నేను పౌడర్ తీసుకున్నాను. తర్వాత మెహందీ హెర్బల్, అదే ఏమంటారు, హెన్నా. ఈ హెన్నా కూడా నేను తీసుకున్నాను. నేను పతాంజలి వాళ్ళు తీసుకున్నాను. ఈ హెన్నా కూడా, హెన్నా మీకు లేదు అంటే మీకు గోరింటాకు ఒకవేళ దొరికితే ఆకును కూడా మీరు పేస్ట్గా వాడుకోవచ్చు. ఇంకోటి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నీలి ఆకు చూర్ణం. దీన్ని ఇండిగో పౌడర్ అంటారు. ఇది అన్ని ఆయుర్వేదం షాప్లో లభిస్తుంది. ఇది జుట్టును బ్లాక్ చేయడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి 90 రూపీస్ అండి. ఇది నేను అమృతంలో తీసుకున్నాను నీలి ఆకు చూర్ణం. దీన్ని ఇండిగో పౌడర్ అంటారు. ఇది కూడా జుట్టును బ్లాక్ చేసేటువంటి అద్భుతమైన ఔషధ గుణం ఇందులో ఉంది. చూసారు కదా, ఈ 4 ఇంగ్రీడియంట్స్ తోటి మనము జుట్టుకి హెయిర్ డైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఆయుర్వేదంలో ఏదైనా కొంచెం ప్రాసెస్ లేట్గా ఉంటుంది. మీకు ఎన్ని రోజుల్లో అవుతుంది అని అంటే, ఇప్పుడు హెయిర్ డై కెమికల్స్తో ఉన్నటువంటి హెయిర్ డై అయితే వెంటనే మీకు వెంటనే బ్లాక్ అవుతుంది. ఇది అలా కాదండి, అన్ని న్యాచురల్ ప్రోడక్ట్స్ కాబట్టి కాస్త టైం పడుతుంది, కానీ రిజల్ట్ మాత్రం శాశ్వతంగా ఉంటుంది. కనీసం మీకు 2 to 3 months అయితే టైం పడుతుంది. తప్పకుండా చేయండి. ఇది హెయిర్ డై అండి. అంటే మీకు మళ్ళీ కొత్త వెంట్రుకలు, తెల్లగా వచ్చేటువంటి వెంట్రుకలు నల్లగా చేసేటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి మీరు వాడుతూనే ఉండాలి. మీకు ఒకవేళ మళ్ళీ తెల్ల వెంట్రుకలు కనిపిస్తే వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది హెయిర్ డై కాబట్టి. చూసారు కదా, ఇలా మనం ఇప్పుడు దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ కలోంజీ గింజలు ఉన్నాయి కదా, ఈ కలోంజీ గింజల పౌడర్ని ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. 2 స్పూన్స్, ఇది ఎక్కువ మెయిన్ ఇంగ్రీడియంట్ కాబట్టి ఇది తీసుకుంటున్నాను. తర్వాత మనకి నీలి ఆకు చూర్ణము, ఇది ఒక 1 స్పూన్ తీసుకుంటున్నాను.
మెహందీ కూడా ఒక 1.5 స్పూన్ తీసుకుంటున్నాను. ఇవన్నీ న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి. మీరు పెట్టుకోవడం వల్ల, రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల ఎటువంటి నష్టము లేదు. ఇది కెమికల్స్ కాదు కాబట్టి మీకు ఒకవేళ ఊర్లల్లో డైరెక్ట్గా ఇది దొరికినా కానీ, పేస్ట్లు దొరికినా కానీ వాడుకోవచ్చు. దీన్ని కూడా 1 స్పూన్ వేసాను నేను. చూసారు కదా. ఇప్పుడు ఇవన్నిటిని మిక్స్ చేసుకొని మనము ఇందులో ఇప్పుడు మనం అన్ని స్పూన్స్ వేసుకున్నాం కదా. కలంజీ వచ్చేసి 2 స్పూన్స్, తర్వాత నీలి ఆకుచూర్ణం 1 స్పూను, మెహందీ వచ్చి 1.5 స్పూను, భృంగరాజ్ వచ్చేసి 1 స్పూను. ఇందులో ఇప్పుడు నేను టీ డికాషన్ అండి. ఈ టీ డికాషన్ని మనము ఎంత కలుపుకోవాలి ఈ విధంగా. టీ డికాషన్ అంటే ఏం లేదండి, టీ డికాషన్ ఎలా చేయాలని కూడా కొంతమంది కామెంట్ పెట్టారు. ఏం లేదండి, కొంచెం నీళ్ళల్లో టీ పొడి వేసుకొని మరగబెట్టుకొని వడపోసుకుంటే టీ డికాషన్ వస్తుందండి. అందులో షుగర్ ఏం వేయొద్దు. షుగర్ కూడా వేయాలా అని కొంతమంది అడిగారు. షుగర్ ఏం వేయొద్దు. ఇది మనకి ఎంత కన్సిస్టెన్సీ మనకి తలకు పెట్టుకునేలాగా వచ్చే వరకు మనం ఇది పోసుకొని కలుపుతూ ఉండాలి. టీ డికాషన్ వల్ల కూడా మనకి జుట్టు అనేది డార్క్ కలర్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా మనము ఇది హెయిర్ డై అండి. ఇవి పెట్టుకోవడం వల్ల మనకి జుట్టుకి ఎటువంటి సమస్యలు ఉండవు. మార్కెట్లో దొరికేటువంటి హెయిర్ డైల వల్ల తలనొప్పి, కళ్ళ మంటలు, కళ్ళకు చాలా ఎఫెక్ట్ ఉంటుంది. మళ్ళీ అదేవిధంగా జుట్టు రాలిపోయేటువంటి సమస్యలు ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇందులో అవేం ఉండవు కాబట్టి మీరు రెగ్యులర్గా వాడుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరము లేదు. చూసారు కదా ఈ పేస్ట్. ఇప్పుడు దీన్ని మనము తలకి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎంత ఈ కలంజీ గింజల వల్ల మీకు జుట్టు ఎంత బ్లాక్గా మనకి అవుతుందో.
ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, ఒక్క నిమిషంలోనే మనకి డార్క్లో కనిపిస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మీరు జుట్టుకు అప్లై చేసుకొని ఒక 1 అవర్ ఉంచండి. 1 అవర్ తర్వాత ఆ రోజు తలస్నానము ఏ రోజు పెట్టుకుంటారో ఆ రోజు తలస్నానం నార్మల్ వాటర్ తోటే చెయ్యండి. ఆ రోజు షాంపూ కానీ ఏమీ పెట్టకూడదు. నెక్స్ట్ డే షాంపూతో తలస్నానం చేయండి. ఎందుకంటే ఇది జుట్టుకు పట్టాలి కాబట్టి 1 డే టైం అంతా పడుతుంది. కాబట్టి మీరు ఆ రోజు మామూలు వాటర్ తోటి తలస్నానం చేయండి. నెక్స్ట్ డే షాంపూ పెట్టుకోండి. అవి కూడా మైల్డ్ షాంపూస్, అంటే బేబీ షాంపూస్, మీరా షాంపూస్ ఇట్లాంటివి ట్రై చేయండి. దీంతోపాటు మీరు ఆహారంలో మంచి పోషకాహారం తీసుకోండి. కరివేపాకు ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. ఉసిరి ఈ కాలంలో ఉసిరి దొరుకుతుంది కదా, ఉసిరి కూడా తీసుకోండి. చూసారు కదా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే మీకు